నమస్తే, welcome to G X nine News. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ చైర్మన్ తనగల నాగేశ్వరరావు మరియు డైరెక్టర్ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎంపీ పురంధేశ్వరి, రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, వెంకటలక్ష్మి, రూడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి, పట్టభద్రుల ఎమ్మెల్సీ రాజశేఖర్ పాల్గొని మార్కెట్ యార్డ్ చైర్మన్ మరియు డైరెక్టర్లకు పూలమాలతో సత్కరించారు. అలాగే కూటమి నాయకులు పాల్గొని నూతనంగా ఏర్పడిన పాలకవర్గాన్ని అభినందించారు.
గౌరవ అధ్యక్షులుగా ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు ఈవేళ వారిని సత్కరించుకోవడం జరుగుతుంది. ఇప్పుడే ఎంపీ గారు చెప్పారు, వ్యవసాయ రంగం ఎంత ముఖ్యమో మన దేశానికి, మన రాష్ట్రానికి. అయితే మన దేశంలో చూస్తే జీడిపి వ్యవసాయం నుంచి వచ్చేది దాదాపు పద్దెనిమిది శాతం. అదే మన రాష్ట్రానికి వచ్చేటప్పటికి ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు శాతం జీడిపి మన రాష్ట్రానికి వచ్చేది వ్యవసాయం నుంచి. అయితే మన రాష్ట్రం వ్యవసాయంపై ఎంత ఆధారపడి ఉందో ఒకసారి మీరంతా కూడా గమనించవచ్చు. అటువంటి ముఖ్యమైనటువంటి వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ఒక వ్యవస్థ వారందరికీ చేదోడు వాదోడుగా ఉండి వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి మౌలిక వసతుల కల్పనలో ముఖ్యమైన పాత్ర పోషించవలసినటువంటి ఏఎంసీ ఏదైతే ఉందో, అలాగే మన పిఎస్సిఎస్ ఇప్పటికే మనం అందరూ కూడా ఇక్కడ నియోజకవర్గం అందరికీ ఇచ్చాం. అదేవిధంగా అమ్మ కూడా ఇవన్నీ వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకెళ్లే సంస్థలు. కాబట్టి ఈవేళ ఈ పదవులను స్వీకరించినటువంటి వారందరూ కూడా దీని ప్రాముఖ్యతను గుర్తించి వారి వారి విధులు నిర్వర్తించాలని చెప్పేసి వారు కోరుకుంటూ వారికి వారందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతూ thank you.
ఈరోజు మన మార్కెట్ యార్డ్ కమిటీకి సంబంధించినటువంటి సభ్యులందరూ, చైర్మన్ గారు వెంకటరమణం గారితో పాటు అందరూ బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి సందర్భంలో అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, మనది కేవలం వ్యవసాయ ప్రధాన దేశం మాత్రమే కాదు, వ్యవసాయం మీద ఆధారపడినటువంటి దేశం. వ్యవసాయ రంగం ఎంత పురోభివృద్ధి సాధించితే మన దేశం అంత అభివృద్ధి చెందుతుందని చెప్పి మనకు తెలిసినటువంటి శాస్త్రవేత్తలందరూ కూడా మనకు తెలియజేస్తున్నటువంటి విషయం. ఆ సందర్భంలో ఇవాళ బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి వారి మీద గురుతరమైనటువంటి బాధ్యత ఉన్నది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి. ఎందుకంటే వారు ఈ మార్కెట్ కమిటీ మాధ్యమంగా, ఈ మార్కెట్ యార్డ్ మాధ్యమంగా రైతులకి ఏ రకమైనటువంటి వసతులు కల్పిస్తారు, అదేవిధంగా రైతాంగానికి ఏ రకమైనటువంటి సహకారాన్ని అందిస్తారో దాని మీద మన ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగ అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. సాధారణంగా మన దేశంలో పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో.
పోరాటం చేసి నిలదొక్కుకోబట్టే ఒక గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకుడిని నేను ఈవేళ రాష్ట్ర స్థాయిలో తీసుకుని వెళ్ళడం జరిగింది. పార్టీకి నిబద్ధత ఉండాలి. మనం నెగ్గొచ్చు, ఓడిపోవచ్చు, ఓడినా హ్యాపీగా స్వీకరించాలి. నెగ్గినప్పుడు గర్వం పనికిరాదు. తెలుగుదేశం పార్టీ ఉండటం ఈ రోజు నేను గర్వపడుతున్నాను. ఈవేళ మన జతకే ఇటు జనసేన తోడైంది, అటు బీజేపీ తోడైంది. డబుల్ ఇంజిన్ సర్కార్ కింద ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ, ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కానీ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించి నూతన ఉత్తేజం తెచ్చినటువంటి నియోజకవర్గం రాజానగరం ముందుంది. ఈవేళ ఏ కార్యక్రమంలో ఇద్దరు సమన్వయంతో ప్రభుత్వ నిధులు తేవడంలో కానీ, కార్యకర్తలు సమన్వయం చేసుకోవడంలో కానీ, నియోజకవర్గంలో ఈవేళ వ్యవసాయ రంగంలో ఎక్కడ ఒక ఎకరానికి నీరు ఇబ్బంది రాలేదు, ఎక్కడ మనకి పొలాలు ఎండిపోయి అన్నది లేదు. అలాగే గ్రామ స్థాయిలో ప్రభుత్వానికి ఎన్ని అప్పులున్నా ఈవేళ పెన్షన్ పెంచుకోగలిగాం, అభివృద్ధి పథంలో రోడ్లు వేసుకోగలుగుతున్నాం. ఇచ్చేట సమన్వయం ఉంటే ఏది సాధించలేదు ఉండదు. ఈవేళ అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, మోడీ గారు కానీ త్రికరణ శుద్ధిగా పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఈ మైత్రి ఉండాలని, ఇటు రాష్ట్రం కానీ అటు దేశం కానీ అభివృద్ధి పథంలో నడాలంటే మనలో ఐకమత్యం ఉండాలి. ఐకమత్యాన్ని తగ్గించుకొని ఐకమత్యం లేకపోతే అందరమే నష్టపోతాం. గత అనుభవాలు మనకు తెలుసు. అంటే చిన్న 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 ఇబ్బందులు ఉన్నా సర్దుకుపోతూ అన్యోన్యంగా ఎన్డీఏ కూటమి తరఫున ఇంతమంది సోదరులు మా కార్యక్రమానికి రావడం, మమ్మల్ని ఆశీర్వదించడానికి రావడం కూడా మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ఎమ్మెల్యే బలరామకృష్ణ గారు, మన ఇన్ఛార్జి తెలుగుదేశం ఇన్ఛార్జి వెంకటరమణ చౌదరి గారు ఎంతో ఆప్యాయతోటి మా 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 ఫ్యామిలీ మీద ఆనాడు ఏఎంసీ చైర్మన్ ఇవ్వడమే కాకుండా ఈనాడు కూడా ఇచ్చినందుకు పార్టీకి, ఈ నాయకులు కూడా ఇప్పుడు మీ ఎన్డీఏ కూడా నాయకులందరికీ కూడా ఇప్పుడు ధన్యవాదాలు, రుణపడి ఉంటాను కూడా ఈ వేదిక పూర్వకంగా మీకు మనం చేసుకుంటున్నాం.
తర్వాత అద్భుతమైనటువంటి పాలన అందజేశాం. రైతు సోదరులందరికీ కూడా రెండు పంటలకి సక్రమంగా నీరు అందించాం. సాగునీరు అందించడంలో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా రెండు పంటలకి సాగునీరు ఇచ్చి చివరి ఎకరా వరకు కూడా సాగునీరు సక్రమంగా మనం అందజేశాం. అదే చూస్తే ప్రతి గింజని కూడా కొనుగోలు చేస్తాం. ధాన్యం కొనడానికి గత ప్రభుత్వ హయాంలో ఎన్ని ఇబ్బందులు పెట్టారో మనం చూసాం. అలాంటి ఇబ్బందుల నుంచి చివరి గింజ వరకు కూడా కొనుగోలు చేయడమే కాకుండా కొన్నటువంటి ధాన్యానికి ఇరవై నాలుగు గంటల్లో సొమ్ములు చెల్లించినటువంటి ఘనత మన కూటమి ప్రభుత్వానికి ఉందని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా మనం చూసినట్లయితే మన పొలాలు గత సంవత్సరం జూలైలో మునిగిపోతే ఇన్పుట్ సబ్సిడీ కింద ప్రతి రైతుకు కూడా నష్టపరిహారం మనం చెల్లించాం. అదేవిధంగా చూస్తే మనం ఉచిత ఇసుకని ఇస్తున్నాము, పెన్షన్లు సక్రమంగా ఇస్తున్నాము. ఎప్పుడు కూడా గత ప్రభుత్వ హయాంలో ఒక్క రోడ్డు కూడా పోయకపోతే మనం అద్భుతంగా పల్లె పండుగ పేరుతో సుమారు వంద కోట్ల రూపాయల నిధులతో రాజనగరం నియోజకవర్గాన్ని రోడ్లు వేసి అభివృద్ధి చేశాం. సాగునీరు ఇస్తున్నాం, తాగునీరు ఇస్తున్నాం, పెన్షన్ సక్రమంగా ఇస్తున్నాం, స్త్రీ నిధి ఇచ్చాం. ఏ విధంగా చూసినా బ్రహ్మాండంగా పరిపాలన అనేది ప్రజలకు అందిస్తూ ఒక పక్కన సంక్షేమం, మరొక పక్క అభివృద్ధిని కూడా ఎప్పటికప్పుడు మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీని మన ప్రమాణ స్వీకారం అద్భుతమైనటువంటి రెండు పార్టీల నుంచి కూడా, ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి కానివ్వండి, అలాగే జనసేన పార్టీ నుంచి కానివ్వండి, వైస్ చైర్మన్ చైర్మన్ కూడా ఈవేళ బీసీలకి ఇచ్చి గౌరవించుకున్నాం. బీసీలకు పెద్దపీట వేస్తున్నాం అనే దానికి ఇదే నిదర్శనం అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను. రెండు పార్టీల నుంచి కూడా బీసీలకు ఇచ్చాం. అలాగే జనసేన పార్టీ దగ్గరకు వస్తే కష్టపడిన ప్రతి కార్యకర్తకి కూడా ఖచ్చితంగా సరైన గౌరవం, సమయం పడతేమో కానీ ఖచ్చితంగా గౌరవించి తీరుతాం, పదవులు ఖచ్చితంగా వారికి అందజేస్తాం. కానీ జన సైనికులు ఎప్పుడు పదవుల కోసం రాలేదు, పేరు ప్రఖ్యాతుల కోసం రాలేదు, కేవలం ప్రజాసేవ కోసం, దేశం కోసం, మంచి సమాజ స్థాపన కోసం మాత్రమే జన సైనికులు ఇరవై వేలు పార్టీలోకి వస్తారు. నాతో సహా మంచి సమాజ స్థాపన కోసం వచ్చాం, పదవుల కోసం రాలేదు. పదవులకు ఎగబడం, నాలుగు సార్లు మా యొక్క పేరు ప్రఖ్యాతులు పెంచుకోవాలని అడవులు చెయ్యం, కేవలం పార్టీ కోసం, ప్రజల కోసం చేస్తాం. ఆ రోజు కూటమి ప్రభుత్వం కూడా ఐదు ఐదు కోట్ల ఆంధ్రుల అపేక్ష మేరకు రాష్ట్ర పాలన తరిమి కొట్టడానికే పవన్ కళ్యాణ్ గారు కూటమి పెట్టారనేసి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. నేను ఐదు కోట్ల మంది ఆంధ్రుల కోసం, పదవుల కోసం కాదు, తనని తాను తగ్గించుకున్నవాడు ఎత్తుకోబడతాడని పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాన్ని నమ్మి తక్కువ సీట్లు ఎన్ని తీసుకున్నామనేది కాదు, రాష్ట్రం నుంచి రాక్షస పాలనని అంతమొందించాలి, కూటమి పాలన రావాలి, మంచి సుపరిపాలన అందించాలని ఆయన మంచి కలలు కని పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు కూటమి ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి ఆ ఫలాన్ని రోజు మనందరికీ కూడా చక్కగా అందుతున్నాయని మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఈ రోజు అందరూ జనసేన పార్టీలో చూస్తే చాలా మంది చెప్తారు, వీళ్ళ నాయకులా అని అడుగుతారు, వీళ్ళ నాయకులా వీళ్ళ పదవులని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళే నాయకులు, వాళ్ళే నాయకులు. అవ్వాయిని చెప్పులు వేసుకున్న వాడిని అసెంబ్లీ పంపిస్తానని పవన్ కళ్యాణ్ చెప్పాడు. సామాన్య రైతు బిడ్డ అసెంబ్లీకి తీసుకెళ్ళాడు పవన్ కళ్యాణ్ గారు. రాజనగరం నియోజకవర్గ ప్రజలు ఈ వేళ నా కార్యకర్తలు అలాగే ఉంటారు. ఎవరికి కారు ఉండదు, బైక్లో పెట్రోల్ ఉండదు, లేకపోయినా మేము పనిచేస్తాం. మా బ్లడ్ పనిచేస్తుంది, మా మనుషులందరూ కూడా జన సైనికులు వీర మహిళలు కూడా పనిచేస్తారు. వాళ్ళ పార్టీకి ఎంత కష్టపడ్డారో ఒక్కసారి ఆలోచించారు వీళ్ళందరూ. కొంతమంది చెప్తున్నారు ఏ పదవులు లేదని వెనక నుంచి మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడే వాళ్ళందరికీ ఒక్కసారి మీరు పనిచేసిన పార్టీకి మీరు ఎంత కష్టపడ్డారో ఆలోచించుకోండి. మన కార్యకర్త రక్తం చింది, ప్రాణాలకు తెగించి, కేసులను ఎదిరించి తొడ కొట్టి నిలబడ్డారు ఆ రోజున. అందుకే జనసేన కార్యకర్తలు అయ్యారు. ఆ వేళ ఏ పార్టీలోనే అంత దమ్ము లేకపోతే జన సైనికులు రోడ్డు మీదకి వచ్చి తొడకొట్టి మేసం చెప్పి నిలబడ్డారు. కాబట్టి జన సైనికులు ఇవాళ ఇంత సాధించగలుగుతున్నారు. కాబట్టి మేము కష్టపడ్డ ప్రతి ఒక్కరికి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇటు రాజనగరం నియోజకవర్గంలో నేను కానివ్వండి, నా శ్రీమతి కానివ్వండి, ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా కష్టపడ్డ వాళ్ళకి, నిబద్ధతతో నిజాయితీతో పనిచేసిన వాళ్ళందరికీ కూడా మంచి పొజిషన్ ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మన పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి దగ్గు.